చేస్తున్న కృషి నిజంగా అభినందనీయము. భారతీయ సంస్కృతి లోపల భారతదేశానికి ప్రపంచ దేశాల్లో గొప్ప గుర్తింపు ఉంది. మన దేశ సంస్కృతిని, మన దేశ సాంప్రదాయాలను విదేశాల వాళ్ళందరూ కూడా రీసెర్చ్ చేస్తున్నారు ఈరోజు. సాహిత్యము ఈ కార్యక్రమాల ద్వారా మానవ మేధస్సుకు పదును పెట్టినట్టు పిల్లలందరూ కూడా వారి వారి చదువు లోపల ఈ కల్చరల్ యాక్టివిటీస్లో పాల్గొన్న విద్యార్థులందరూ కూడా క్లాస్లో ఫస్ట్ వస్తున్నారు. ఎందుకంటే కాన్సన్ట్రేషన్ పవర్ పెరుగుతుంది. హెల్త్ ప్రాణాయామం, ఎక్సర్సైజ్ ఉన్నది. దాని మూలంగా వాళ్ళ హెల్త్ ప్రాబ్లమ్స్ చాలా బ్రహ్మాండంగా హెల్త్ డెవలప్ అవుతుంది. అదేవిధంగా వాళ్ళ మానసిక వికాసం, శారీరక వికాసంతో పాటు మానసిక విజ్ఞాన వికాసం కూడా కలిగి చదువుల్లో అన్ని రంగాల్లో కూడా ముందుకు పోతారు. ఇదే సందర్భంగా ఇక్కడ చాలామంది పెద్దలు వచ్చారు. మీ అందరికీ మీరు ఇక్కడ పర్వాలేదు, మీరు ఉన్నోళ్ళు అందరూ బాగున్నోళ్ళు అనుకుంటా, అంటే మధ్యతరగతి అట్లా అంతకంటే. అయితే మీ దగ్గర పేద పిల్లలు ఉంటే వాళ్ళందరినీ హాస్టల్లో, గురుకుల పాఠశాలలో నేను పోరాడి రాష్ట్రంలో 6000 హాస్టళ్ళు పెట్టించాను. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ కూడా మైనార్టీ 1500 గురుకుల పాఠశాలలు ఉన్నాయి. అందులో శ్రీ చైతన్య నారాయణ ఎంత అయితే కార్పొరేట్ విద్యలో ఈ బీసీ, ఎస్సీ, ఎస్టీ గురుకుల పాఠశాలల ఆ విద్యా ఉన్నత విద్యా ప్రమాణాలతోటి బ్రహ్మాండంగా ఉన్నాయి. ఆ మీ ఇంటి దగ్గర ఇరుగు పొరుగు ఉన్న బీదలు, చదివే స్తోమత లేని, ఆర్థిక స్తోమత లేనటువంటి పిల్లలను మీరు అందరూ చదివిస్తే, తెస్తే వాళ్ళకి ఫ్రీగా నేను లెటర్ రాసి సీట్లు ఇప్పిస్తే వాళ్ళు చదువుకుని గొప్పలు అవుతారు. నేను ఎప్పుడో 15 ఏళ్ళ కింద ఒక పిల్లగానికి చిట్టి రాసిన, మొన్న గ్రూప్ 1లో డిప్యూటీ కలెక్టర్ వచ్చింది చదువుకొని. నేను ఆ విధంగా మన పిల్లలు, ఇరుగు పొరుగు ఉన్నటువంటి పిల్లల్ని కూడా బాగా చదివిస్తే ఆయన ఎస్ఐలు, సిఐలు అయితే లెక్కలేనంత మంది. కాబట్టి గ్రూప్ 1, గ్రూప్ 2 సివిల్స్ కూడా వాళ్ళు డెవలప్ అవుతారు. కాబట్టి మీకు ఇరుగు పొరుగు ఉన్నటువంటి విద్యార్థులు, పేద విద్యార్థులు, పని మనుషులు, చదివించే స్తోమత లేని వాళ్ళందరినీ మీరు తీసుకొస్తే గురుకుల పాఠశాలల్లో, హాస్టళ్లలో, స్కూళ్ళలో చేర్పిస్తే వాళ్ళు చదువుకొని బాగా అభివృద్ధి చెందుతారు, మీ పేరు ప్రతిష్ట నిలబెడతారు. అందుకే నేను ఇంతకుముందు మీటింగ్లల్లో, కల్చరల్ యాక్టివిటీస్లో చెప్పాను, చాలామంది వాళ్ళ పిల్లలను తెస్తే గురుకుల పాఠశాలల్లో సీట్లు ఇప్పించారు, వాళ్ళు బ్రహ్మాండంగా చదువుకుంటున్నారు. కాబట్టి మీరు విస్తృతంగా చదువు ద్వారానే సమాజంలో గొప్ప వికాసం జరుగుతుంది, పేదరికం పోతుంది, కులతత్వం పోతుంది, కుల గౌరవం పెరుగుతుంది, కుటుంబ గౌరవం పెరుగుతుంది. విద్యనే అన్నిటికీ మూలం. కాబట్టి ప్రతి ఒక్కరు చదువుకునేటట్టు మీరు ప్రోత్సహించాలని కోరుకుంటూ ఏకవీర చేసే ప్రోగ్రాం అన్నిటికీ పూర్తి మద్దతు ఇస్తామని చెప్పి గుర్తు చేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
సార్ వాళ్ళ ఇంటికి ఎవరు వచ్చినా కానీ, ఏ విద్యార్థులు వచ్చినా కానీ, హాస్టల్స్ కానీ, లేకపోతే చదువుకోవడానికి వాళ్ళకి స్తోమత లేకపోయినా కానీ, ఆర్థికంగా వారు చాలా హెల్ప్ చేస్తారు.